నుంచి బుడమేరు రెగ్యులేటర్ బుడమేటర్ బుడమేరు నది మీద ఆ రెగ్యులేటర్ పేరు వెలగలేరు రెగ్యులేటర్ ఉంది బుడమేరు మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది వెలగలేరు రెగ్యులేటర్ మీద ఉన్న లాక్స్ అంటే గేట్లు ఎవడెత్తాడు ఎవడెత్తాడు శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు ఎందుకు ఎత్తాడు చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయిందంటే అది ఎత్తకపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది ఎందుకంటే ఆ నీళ్లు ఇలా తిరుక్కుంటూ వెళ్లి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్లేటివి ఇల్లు చంద్రబాబు నాయుడు గారు మునిగేది ఎందుకంటే అక్కడి నుంచి నీళ్లు డైవర్షన్ ఛానల్ ద్వారా పోలవరం కెనాల్లో పడి పోలవరం నుంచి కృష్ణానదిలో కలిసేది ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలిసేది దాని వల్ల చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర నీళ్లు నీళ్లు చా చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగేదు ఆ రెగ్యులేటర్ గేట్లను గుడమేర మీద ఉన్న ఈ రెగ్యులేటర్ గేట్లను ఎత్తింది ఎవడు ఎందుకు ఎత్తి అర్ధరాత్రి పూట హడావిడిగా ఎక్కడ చంద్రబాబు నాయుడు ఇల్లింగ్ మునిగిపోతుంది అది ఎత్తడం వల్ల నీళ్లు ఏం జరిగింది ఆ గేట్ల నుంచి వస్తే నీళ్లు నేరుగా ఎక్కడికి వెళ్తాయి విజయవాడకే వస్తాయి ఇది ఇది రూట్ సార్ మీరంతా విలేకరులు ఒకసారి డైరెక్ట్ గా వెళ్ళి మీరు పోయి చూడండి ఎందుకు ఈరోజు ఈ రోజు ఈనాడు పేపర్ లో కూడా వచ్చినట్టుంది కదా వాళ్ళ పాంఫ్లెట్ పేపర్ ఒకసారి ఈనాడు పేపర్ వాళ్ళ పాంఫ్లెట్ పేపర్ ఒకసారి నువ్వు కూడా ఒకసారి దయచేసి నీలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం దయచేసి నువ్వు కూడా కాస్త కూస్తూ జర్నలిజం లో న్యాయం ధర్మం కొంచెం కొన్నా పాటించి ఈనాడులో వచ్చిన ఆ పాంఫ్లెట్ ఈనాడు వాళ్ళ గజెట్ పేపర్ వచ్చిన ఆ వార్తను ఒక్కసారి దయచేసి ఈ రోజే వచ్చింది దయచేసి ఆ వార్తను ఒక్కసారి మీ టీవీలలో కూడా అది పెట్టి ఒక్కసారి చూపించండి వాళ్ళంతటి వాళ్ళే చెప్పారు గేట్లు పైకి ఎత్తడం జరిగింది గేట్లు పైకి ఎత్తితే అనివార్య పరిస్థితుల వల్ల గేట్లు పైకి ఎత్తారట అనివార్య కారణాల వల్ల నీళ్లు విజయవాడకి అంట వాళ్ళు రాసిన మాటలే దయచేసి ఏ మాత్రం కూడా జర్నలిజంలో నిజాయితీ న్యాయం ఉంటే దయచేసి ఆ కూడా వార్తలకి నిర్వాసితులు దాదాపుగా ముప్పై రెండు మంది ఇప్పటికే చనిపోవడం జరిగింది ఇంకా ఎక్కువ మంది చనిపోయిన చనిపోయిన పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తప్పిదం వల్ల మరి ముఖ్యంగా జరిగిన ఘటన ఇది ప్రభుత్వం తప్పిదం మాన్ మేడ్ ఫ్లడ్ వల్ల జరిగిన ఘటన ఇది మేడ్ ఫ్లడ్ జరిగిన ఘటన ఇది చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలు చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల సమయంలో తన షూటింగ్ కోసం ఎలా ఇరవై తొమ్మిది మందిని ఎలా బలికొన్నాడో తన షూటింగ్ సందర్భంగా తను ఒక హీరోగా కనిపించాలనే తాపత్రయంతో మనుషులందరినీ ఒకేసారి పంపించినాడో ఆ షూటింగ్ ఎఫెక్ట్ కోసం దానివల్ల తొక్కిసలాట ఇరవై తొమ్మిది మంది ఆ రోజు ఎలా గోదావరి పుష్కరాల్లో చనిపోయినారు ఇప్పుడు కూడా సేమ్ ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు తప్పిదం వల్ల ఒక మ్యాన్ మేడ్ ఫ్లడ్ క్రియేట్ అయ్యి మ్యాన్ మేడ్ ఫ్లడ్ వల్ల ఈ రోజు ముప్పై రెండు మంది చనిపోయినారు మరి చనిపోయిన ఈ ముప్పై రెండు మందికి తన తప్పిదం వల్ల జరిగిన ఈ తప్పుకి తాను గవర్నమెంట్ లో ఉంటూ క్షమాపణ చెబుతూ గవర్నమెంట్ చేసిన తప్పిదం వల్లనే ఇది న్యాచురల్ కెలామిటీ న్యాచురల్ గా జరిగిన డచ్ కాదు ఇది ఒక ప్రభుత్వం దగ్గర ఉండి స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడం వల్ల జరిగిన తప్పులు ప్రతి కుటుంబానికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల చనిపోయిన పరిస్థితులు కాబట్టి ప్రతి కుటుంబానికి కనీసం అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషే ఖచ్చితంగా ఇచ్చి క్షమాపణ చెబుతూ కూడా వాళ్ళందరికీ కూడా లెటర్ రాయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అలాగే వైసీపీ నాయకులకు కూడా నా విన్నపం నా విజ్ఞాపన మీరు విమర్శించడానికంటే కూడా ఇది మనందరి ఉమ్మడి సమస్య ఇది మనందరి ఉమ్మడి మన రాష్ట్ర సమస్యది సో మీరు కూడా నడుము వంచి మీరు కూడా బయటకు వచ్చి మీరు మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే గత రెండు మూడు రోజులుగా నేను కనిపించట్లేదు అది ఇది మాట్లాడుతాను ఒకటే చెప్తాను ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్ది ఒకసారి అందరిని మీద పట్టడం దానివల్ల అధికార యంత్రాంగానికి కూడా ఒత్తిడి అవుద్ది దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను అది నిన్న మీకు క్లియర్ గట్గా తెలియజేశాను ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయిలో తీసుకెళ్తాను మిమ్మల్ని నాతో పాటు నడవండి ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తారు కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి మీరు సహాయం చేసి మీరు బయటికి వచ్చి మీరు మాట్లాడి ఇళ్ళల్లో కూర్చొని కాన్ఫరెన్స్లు పెడితే సరిపోదు మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా అలాంటి పరిస్థితులు అంటే మేము కూడా మీరు మాతో కలిసి తీసుకెళ్తాం